Welcome to Harini Godavari రుచులు. ఈరోజు నేను చూపించబోయేది శనగపప్పుతో తోటకూర పులుసు అండి. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టారంటే కనుక ఆకుకూరలు ఇష్టం లేని పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ కూర చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు 4 వేసి వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 కరివేపాకు రెబ్బలు, అలాగే 2-3 ఎండుమిర్చి కూడా వేసుకుని తాలింపు ఎర్రగా అయ్యేంత వరకు కూడా చక్కగా వేపుకోవాలి. ఇలా తాలింపు ఎర్రగా వేగిన తర్వాత ఒక గంట సేపు నానబెట్టుకున్న ఒక పిడికెడు శనగపప్పునైతే నేను వేసేస్తున్నానండి. శనగపప్పుని ఒక గంట సేపు తప్పకుండా నానబెట్టుకోవాలండి. లేదంటే కనుక ఇది ఉడికేటప్పుడు కొంచెం పలుకుగా ఉండిపోతుంది కాబట్టి నానబెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఒక 3 కట్టలు తోటకూర తీసుకుంటే ఒక పిడికెడు వరకు శనగపప్పు అనేది సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు వేపుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని అలాగే 4 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసేస్తున్నాను. వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎర్రగా అయితే ఏమి వేగాల్సిన అవసరం లేదు. కొంచెం వేగిన తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఒక టమాటోని ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని అది కూడా వేసేస్తున్నాను. దీన్ని ఒక్కసారి కలుపుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకుని గ్యాస్ని సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ కనుక ఒక 5 మినిట్స్ పాటు మగ్గనిస్తే పప్పు టమాటాలు చక్కగా మగ్గిపోతాయి. టమాటాలు ఇలా మగ్గిన తర్వాత ఒక అర స్పూన్ వరకు జీరా ధనియా పౌడర్ వేసుకుని ఒక్కసారి కలుపుకుని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న తోటకూర అంతా కూడా దీంట్లో వేసేసుకుంటున్నానండి. ఈ తోటకూరని చక్కగా దగ్గరికి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా కూర దగ్గరికి వచ్చేంత వరకు కూడా వేపేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు వేసి అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని ఇప్పుడు దీనిలోకి వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ ఎక్కువగా వేసేస్తే కనుక కూర పులుసులా అయిపోతుంది కాబట్టి తగిన నీళ్ళు మాత్రమే వేసుకోవాలి. ఇలా ఆకుకూర అంతా సమానంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత జస్ట్ కూర మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది కొంచెం ఉడకబెట్టిన తర్వాత మూత పెట్టేసుకుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 3 విజిల్స్ వరకు వస్తే సరిపోతుందండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసుకుని గ్యాస్ ఆన్ చేసుకుని ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా కొంచెం వేసుకుని కూర దగ్గరికి వచ్చేంత వరకు కూడా చక్కగా ఉడికించుకోవాలి. ఈ టైంలో పప్పు గుత్తి పెట్టి ఒకసారి మ్యాష్ చేసుకోవచ్చు, లేదంటే కనుక ఇలా గరిటెతోనే ఇలా అనేసుకుంటే కనుక పప్పు అంతా కూడా చక్కగా మెదిగిపోతుందండి. ఇలా దగ్గరికి వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటే ఒక 2-3 నిమిషాలకి కూర ఇలా చక్కగా దగ్గరికి వచ్చేస్తుందండి.
ఈ కూర చపాతీలోకి, రైస్లోకి, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.